అనంతపురం జిల్లాలో నిత్యావసర సరుకులు పంపిణీ రేషన్ దుకాణాల ద్వారా చేపట్టారు. సుమారు పదహారు వందల నలభై ఐదు చౌక ధరల దుకాణాల నుంచి ఈ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు సరుకులు పంపిణీ చేపట్టనున్నారు. అదేవిధంగా డిజిటల్ రేషన్ కార్డుల్లో తప్పులను అధికారులు సరిచేస్తున్నారు. దీనిపైన లేటెస్ట్ అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, రేషన్ దుకాణాల నుంచి ఎలాంటి సరుకులు పంపిణీ చేస్తున్నారు?
ఆ గగన, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిష్టాత్మకంగా ఈ క్యూఆర్ కోడ్ కలిగిన స్మార్ట్ రేషన్ కార్డులు కూటమి ప్రభుత్వం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఆరు లక్షల అరవై రెండు వేల పద్నాలుగు మంది అర్హులకి రేషన్ కార్డులు పంపిణీ చేసింది. ఈ రేషన్ కార్డులు పంపిణీ చేసిన వారందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా పదహారు వందల నలభై ఐదు రేషన్ దుకాణాల్లో ఎప్పట్లాగానే ఆ రేషను ఎప్పట్లాగా కాకుండా ఒక ప్రత్యేకమైన విధానంలో రేషన్ సరుకులు అందించాలని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా కూడా కంప్లైంట్ చేసే సదుపాయం కూడా ప్రజలకు కల్పించింది. రేషన్ షాపుల్లో నిత్యావసర సరుకులు అన్నీ కూడా ఏవైతే వాళ్ళకి అవసరం ఉన్నాయో అవన్నీ రేషన్ షాపుల్లో దొరికేదట్లా ఆ జాయింట్ కలెక్టర్ నిన్న ఒక ప్రకటన జారీ చేసినాడు. దానికి సంబంధించి ప్రతిరోజు ఒకటో తేదీ నుంచి పదహైదో తారీఖు వరకు కూడా రేషన్ షాపుల్లో నిత్యావసర సరుకులు అర్హులందరికీ కూడా ఇయ్యాలని చెప్పినాడు. పొద్దున్నే ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, తిరిగి మళ్ళీ నాలుగు నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఏ విధమైన ఆటంకాలు ఇబ్బందులు లేకుండా నిత్యావసర సరుకులు రేషన్ షాపుల్లో అందుబాటులో ఉంచేటట్లుగా ఈ ప్రభుత్వము ఆ, ఈ ప్ర డీలర్లందరూ కూడా జాగ్రత్తలు వహించాలని శివనారాయణ శర్మ అధికారులకి, రేషన్ డీలర్లకి ఆదేశాలు జారీ చేసినారు. ఇందులో భాగంగానే ఇక్కడ వయసు పైబడిన వారు ఎవరైనా ఉంటే, అరవై ఐదు సంవత్సరాలు పైన పడిన వాళ్ళు కానీ, లేకపోతే మంచానికి పరిమితమైన వాళ్ళు, అనారోగ్యానికి గురైన వారు, అంగవైకల్యాలు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి ఏ వాళ్ళు రేషన్ షాపుల దగ్గర క్యూలో నిలబడి తీసుకునే అట్లాంటి లేకోకుండా ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి రేషన్ అందించే విధంగా డీలర్లు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పినాడు. దీనికి సంబంధించి వాళ్ళకి ముందుగానే ఇరవై ఆరో తేదీ నుంచి స్టార్ట్ చేసి ముప్పై తేదీ లోపు వాళ్ళకి రేషన్ షాపుల్లో సరుకులన్నీ అందించేసి వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు లేకోకుండా చూడాలని కలెక్టర్ శివనారాయణ శర్మ చెప్పినాడు. ఇందులో ఏమన్నా లోటుపాట్లు జరిగి నిత్యావసర నిత్యావసర సరుకులు సరిగా రాకపోయినా, ఇవి ఏవైతే బియ్యము, జొన్నలు, దాదాపుగా చక్కెర, ఇట్లాంటి కందిపప్పు ఇట్లాంటివి ఏమైనా నిత్యావసర సరుకులు రేషన్ షాప్ ప్రభుత్వం ఏవైతే కేటాయించిందో ఆ సరుకుల్లో ఏవైనా ఆ పంపిణీలో ఏమైనా లోటుపాట్లు జరిగినా కూడా దాన్ని దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత తహసీల్దార్కి, డిప్యూటీ తహసీల్దార్కి వాళ్ళు ఆదేశాలు జారీ చేసినాడు. ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా వెంటనే కంప్లైంట్ చేయమని చెప్పినాడు. ఒకవేళ ఆ తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దార్ వల్ల కూడా కాకుండా సమస్య పరిష్కారం కాకుండా ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటే ఖచ్చితంగా ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా పెట్టినాడు. Eight five double zero two nine two double nine two అనే నంబర్కి ఫోన్ చేసి నేరుగా కలెక్టర్ ఆఫీస్కి ఫోన్ చేసి ప్రజలు సమస్య మీద ఫిర్యాదు చేసే అవకాశం కూడా జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ కల్పించినాడు. ఈ ఆదేశాలు మొత్తం ఆ మండల స్థాయిలో ఉన్న అందరూ తహసీల్దార్కి, డిప్యూటీ తహసీల్దార్కి జారీ చేసినాడు. అదే విధంగా మనకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా కూడా రేషన్ షాపుల్లో అందరికీ సకాలంలో అన్ని అందేటట్టుగా చూడాలని చెప్పినాడు. ఈ ఈ సరుకులన్నీ కూడా ప్రజలకు చేరువేసే విధంగా ఒకటో తేదీ నుంచి పదహైదు తారీఖు కంపల్సరీగా ఇయ్యాల్సిందే. ఈ దీంట్లో ఏమైనా మార్పులు ఉంటే కంప్లైంట్ చేసే అవకాశం కూడా ఉంటుందని ప్రజలు దీని మీద దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, ముఖ్యంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆ జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ చెప్పినాడు. గగన.
రైట్ నరేష్, డిజిటల్ కార్డుల్లో తప్పులను సరిచేస్తున్నారా? అంటే కొత్తగా కార్డులు పొందేవారు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి?
ఆ డిజిటల్ కార్డులో ఏమైనా తప్పులు ఉంటే గిన ఆ పేర్లు తప్పులు రావటము, లేకపోతే వాళ్ళకి సంబంధించి ఏ ఏ విధమైన తప్పులు, స్పెల్లింగ్ మిస్టేక్లు ఏమున్నా కూడా ఫస్ట్ తహసీల్దార్ ఆఫీస్ లోకి వెళ్ళి దాన్ని కంప్లైంట్ రైజ్ చేసి, లేకపోతే సచివాలయం దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేయొచ్చు, లేకపోతే ఆన్లైన్ లో కూడా దాన్ని ట్రాక్ చెక్ చేసుకొని క్యూఆర్ కోడ్ లో తప్పులు ఏమైనా ఉంటే చెక్ చేసుకొని సచివాలయంలోకి వెళ్ళి వాళ్ళ తప్పులు ఏమైనా ఉంటే దాన్ని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ ని కన్సల్ట్ అయితే పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఆ వాళ్ళు దాన్ని ప్రమోట్ చేసి దాన్ని నెక్స్ట్ వచ్చే కార్డులో ఏ విధమైన తప్పులు లేకోకుండా రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పినాడు గగన.
Yes, thank you for the updates.